ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము. పత్తి పత్తి గులాబ్ హో జాతీయే. ఇంత క్లోజ్ ఫ్రెండ్షిప్, ఎలాన్ మస్క్ కి ట్రంప్ కున్న ఫ్రెండ్షిప్ ఎట్ లాస్ట్ ఎండ్కి వచ్చేసింది. ఈ ఎండింగ్ లో మస్క్ మామ ఎంత పెద్ద పని చేశాడంటే, ఎంత పని చేసామో, ఏకంగా ప్రెసిడెంట్ సీట్కే ఎసరెట్టేశాడు. అసలు మస్క్ ఏం చేశాడో ఇప్పుడు తెలుసుకుందామా? ఎలాన్ మస్క్ పైన సడన్ గా ఆన్లైన్ లో డ్రగ్గీ అని చెప్పి మీమ్స్ వస్తూ ఒక ట్రోలింగ్ అవుతుంది. కట్ చేసి చూస్తే ఎక్స్ లో ఎలాన్ మస్క్ లో ఒక ట్వీట్ వచ్చింది, నిన్ను కష్టపడి నేను ప్రెసిడెంట్ చేశాను, ఈసారి కూడా డెమోక్రాట్స్ గెలుస్తుండే, నా సపోర్ట్ వల్లే నువ్వు గెలిచావు అని చెప్పి. నెక్స్ట్ దానికి రెస్పాన్స్ గా ట్రంప్ నువ్వు ఒక క్రేజీ పర్సన్ అని చెప్పి జస్ట్ నీట్గా తీసి పడేశాడు. దీన్ని చూస్తే అందరూ తన పనులన్నీ ఆపేసుకొని మరి చూసి, అండ్ దీన్ని కారణం OBBB అంటే ఏంటిది తెలుసా? One beautiful bill, one beautiful big bill. ఈ బిల్ ట్రంప్ పాస్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. దీంట్లో రకరకాల ట్యాక్స్ విధానాలు కావచ్చు, అండ్ ఈవీ మీద వచ్చే క్రెడిట్స్, అదే ఎలక్ట్రానిక్ వెహికల్ కొంటూ ఉంటే వచ్చే ట్యాక్స్ క్రెడిట్స్ అన్ని తీసేస్తూ, అండ్ ఇదంతా ఈవీ ఇండస్ట్రీకి అగేన్స్ట్ గా వాళ్ళని భస్మం అండ్ ధ్వంసం చేయడానికి ఈ బిల్ రాబోతుంది. అండ్ వీటి వలన వీళ్ళిద్దరు మిస్అండర్స్టాండింగ్ వచ్చిందని చెప్పి అందరు స్పెక్యులేట్ చేయగా, ట్రంప్ మాత్రం ఈ బిల్ డిస్కషన్ లో మేము ఇలాన్ మస్క్ ని ఇన్వాల్వ్ చేసాము అని చెప్పి ట్వీట్ చేస్తున్నాడు. అండ్ ఎలాన్ మస్క్ అయితే నన్ను అసలు ఇంక్లూడ్ కూడా చేయలేదు ఈ బిల్ దాంట్లో, సో నాకు సంబంధమే లేదని చెప్పి వీళ్ళిద్దరు సపరేట్ అయితూ లాస్ట్ ఒక పెద్ద బాంబు పేల్చాడు. అదే ట్రంప్ కి ఎప్స్టీన్ ఫైల్ కి ఒక లింక్ ఉంది, ఎప్స్టీన్ ఫైల్ కేసు మొత్తం బయటికి వస్తే ట్రంప్ ఎలాంటి పర్సన్ యుఎస్ సిటిజన్ తెలుస్తుంది అన్నాడు. ఇదే పెద్ద బాంబ్. దీన్ని ఇప్పుడు అడ్వాంటేజ్ తీసుకొని అపోజిషన్ అయిన డెమోక్రాట్స్ అందరూ ఎప్స్టీన్ ఫైల్ కేసు బయటికి రావాలి అంటున్నారు. అసలు ఎప్స్టీన్ ఫైల్ కేసు అంటే జేమ్స్ ఎప్స్టీన్, ఇతను ఒక బిగ్ బిలియనీర్, సెక్స్ ట్రాఫికింగ్ లో దొరికిపోయాడు. Global sex trafficking, that too including under age girls ని అతను ప్రాస్టిట్యూషన్ లో ఇన్వాల్వ్ చేస్తూ, అది కూడా మసాజ్ అన్న ముసుగులో పెట్టేసి లాస్ట్ కి జైల్లో అయిపోయి 2019లో జైల్లో సూసైడ్ చేసుకుని చనిపోయారు. సో ఇప్పుడు ఈ లింక్ ఉంది అని చెప్పి ఎలాన్ మస్క్ అలా హింట్ వదలగా ఆన్లైన్ లో ఎన్నో ఫొటోస్ అండ్ వీడియోస్ వైరల్ అవుతున్నాయి. జేమ్స్ ఎప్స్టీన్ అండ్ ట్రంప్ ఉన్న పాత ఫొటోస్ కావచ్చు, అండ్ జేమ్స్ ఎప్స్టీన్ అట్లాంటిక్ సిటీలో ఉన్న ట్రంప్ the casinos కి అటెండ్ అవుతున్నాయి, అక్కడ వాళ్ళు కలుస్తున్నాయి అని చెప్పి ఇప్పుడు ఈ వీడియోస్ బయటికి రాగా ప్రతి ఒక్కరు షాక్ కి గురవుతున్నారు. అండ్ దీన్ని ఇప్పుడు ట్రంప్ ఎలా డిఫెండ్ చేస్తాడో, ఎందుకంటే ఇది ప్రెసిడెంట్ సీట్ కే ఎఫెక్ట్ అయ్యే ఒక సిచ్యువేషన్, దీన్ని ఎలా ఫేస్ చేస్తాడో. అండ్ ట్రంప్ క్లియర్ చెప్పేశాడు, ఇలాన్ మస్క్ కి బిలియన్స్ ఆఫ్ వర్త్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఇప్పుడు గవర్నమెంట్ తోటి, అవన్నీ మేము తీసేయడానికి చూస్తున్నాము. అండ్ ఏ విధంగా డిఫెండ్ చేస్తాడో we should wait and watch. Stay tuned TV9 USA for more updates. Thank you.